Life is always tough and not that easy, but dreams always keep you alive. అంటే జీవితంలో ఎన్ని ఒడిదొడుకులున్నా మనకున్న లక్ష్యాలు, కలలు మనల్ని ముందుకెళ్ళేలా చేస్తాయి. మనుషులకున్న ఒక నైజం ఏంటంటే we will compare. చాలాసార్లు మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. ఆ పోలిక వల్ల మనల్ని మనం తక్కువ చేసుకుంటూ మన గురించి మనం ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ అది కరెక్ట్ కాదు. ఈ ప్రపంచంలో నీకు పోటీ ఎవరు అంటే అది నువ్వే. దానికి కారణం ఎగ్జాక్ట్గా మనలాంటి వ్యక్తి, మనలాగా ఆలోచించే వ్యక్తి, సేమ్ మనలానే శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి మనం ఒక్కళ్ళమే ఉంటాం కాబట్టి. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుని మన సక్సెస్ని, ఫెయిల్యూర్ని బేరీజు వేసుకోకండి. మన సక్సెస్ మందే, మన ఫెయిల్యూర్ మందే, మన గమ్యాలు మనవే, మన వైఫల్యాల్లోంచి మిగిలే పాఠాలు మన కోసమే. జీవితంలో ఎప్పుడూ మన గురించి మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. అలా వేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకు మనం లోలో ఫీల్ అయిపోతూ ఉంటాం, చాలా తక్కువ అని అనుకుంటూ ఉంటాం. సో ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. అందరితో పోటీ పడటం కరెక్టే, కంపారిజన్స్ ఉండొచ్చు, ఎందుకంటే ప్రపంచం యొక్క పోలిక కాబట్టి. కానీ ఈ కంపారిజన్స్ మితిమీరిపోతే, సో పక్క వాళ్ళని చూసి అయ్యో వాళ్ళు అలా అయిపోతున్నారే, మన పరిస్థితి ఇలా లేదే, ఈ విధంగా ఉండటం వల్ల చాలా నష్టం జరుగుద్ది. మనకి పోటీ ఎవరంటే మనమే. ప్రతి ఒక్కరికి వాళ్ళ చదువులో కానీ, వాళ్ళ కెరీర్లో కానీ, లైఫ్లో అంటే పర్సనల్ రిలేషన్షిప్స్లో కానీ అనేక అంశాల్లో ఒడిదుడుకులు ఉండొచ్చు. కానీ దానంత మాత్రాన, అలా జరిగినంత మాత్రాన ఇంకొకరి జీవితంతో పోల్చుకుని ఖచ్చితంగా ఒక రిఫ్లెక్షన్ లాగా, అంటే ఒక అద్దంలో ఇంకొకరి జీవితం చూస్తే ఎంత బాగుందో వాళ్ళ జీవితం, మన జీవితం ఎలా ఉంది. ఎప్పుడైనా మనం కొంతమంది సక్సెస్ స్టోరీ చదివేటప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, మన జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఇలానే ఎందుకు అయిపోయిందని. చిన్నప్పుడు నాకు కూడా ఎప్పుడైనా న్యూస్ పేపర్లో కానీ ఏదైనా మ్యాగజైన్లో కానీ ఒక సక్సెస్ స్టోరీ చూసినప్పుడు నాకే ఇన్ని వైఫల్యాలు ఎందుకు వస్తున్నాయి అనిపించేది. అది మనిషికి సహజం అనమాట. కానీ అలా ఆలోచించి ఎక్కువ దిగులు పడిపోయి ఏమీ చేయలేకపోతే టైం అంతా వేస్ట్ అయిపోద్ది. నేను చాలా టైం అలా నా చిన్నప్పుడు వేస్ట్ చేశాను. అలా వేస్ట్ చేసుకోకుండా మన గురించి మనం ఆలోచించుకుని మనం ముందుకు వెళ్ళాలనుకుంటే మాత్రం మన గురించి మనపైన మన నమ్మకం ఉంటే ముందుకెళ్తూనే ఉంటాం. ఈ సూత్రం ఎవరికైనా వర్తిస్తుంది. దీన్ని కనుక మనం బలంగా నమ్మితే ముందుకెళ్తూనే ఉంటాం. అంతేగాని ఇంకోళ్ళతో పోల్చుకుంటూ ఉండి ఏదో ఒక సక్సెస్ స్టోరీ, ఎందుకంటే మనిషి మనిషికి స్టోరీ మారుతుంటుంది, మనిషి మనిషికి పరిస్థితులు మారుతుంటాయి, వాళ్ళ యొక్క సర్కమ్స్టాన్సెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్రతి మనిషికి. ఈ సర్కమ్స్టాన్సెస్లో ఒక మనిషి ఉన్నట్టు ఇంకో మనిషి ఉండటం, లేదా ఒక మనిషికి వచ్చిన విజయాలు ఇంకో మనిషికి రావటం, అదనేది అంతా ఒక పోలిక మాత్రమే. సో ప్రతి మనిషిని ఎలా జడ్జ్ చేయాలి అంటే ఏ పరిస్థితిలోంచి ఆ మనిషి పైకి వచ్చాడో చాలా ఇంపార్టెంట్. అంతేగాని ఈక్వల్గా అందరి మనుషుల్ని ఒకే విధంగా కట్టేసి అందరికి ఒకలాంటి సక్సెస్ రావాలంటే ఖచ్చితంగా అది డిఫరెంట్ పర్స్పెక్టివ్ అనమాట. అండ్ సక్సెస్ అనేది ఒక పర్స్పెక్టివ్, అంటే మనం చూసే దృక్పథంలో ఉంటుంది. కొంతమందికి అది పెద్ద చిన్న సక్సెస్ కూడా కొంతమందికి పెద్దది అనిపించవచ్చు, కొంతమందికి చాలా పెద్ద సక్సెస్ కూడా చిన్నది అనిపించవచ్చు. కాబట్టి సక్సెస్ అంటే ఏంటి, దానికి అది మనకు వచ్చిందా లేదా, మనం దానికోసం ఏమేం చేసాం, ఇవన్నీ పక్కన పెట్టి పక్క వాళ్ళు ఎవరెవరికి వచ్చిందో ఇలాంటి పోల్చడం కూడా ఆపేసి మనం 100% కష్టపడ్డాం లేదా, దానికోసం వచ్చిందా లేదా అని కూడా కాదు, కష్టపడ్డామా లేదా, ప్రతిరోజు ఎంత కష్టపడ్డాం ఇంతవరకు ఆలోచించుకుంటే సరిపోద్ది. అంతకు మించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఉదాహరణకి నేను మొన్న థామస్ ఆల్వా ఎడిసన్ స్టోరీ చదువుతున్నాను అనమాట. ఆయన కూడా తన ప్రయాణంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అంతెందుకు మీ అందరికి తెలిసిన స్టోరీ, రెగ్యులర్గా మనం వినే స్టోరీ, అబ్రహాం లింకన్ ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారో లైఫ్లో. అంటే మనం అమెరికా ప్రెసిడెంట్ అవుతేనే గ్రేట్ అనేం కాదు. ఇప్పుడు ట్రంప్ కూడా ఉన్నారు అమెరికా ప్రెసిడెంట్, అయినంత మాత్రం అందరూ అమెరికా ప్రెసిడెంట్స్ గ్రేట్ అని కాదు. కానీ వాళ్ళు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు లైఫ్లో, అది చాలా ఇంపార్టెంట్. ఒక సామాన్యమైన వ్యక్తి ఒడిదుడుకులు వెతుకుంటూ ముందుకెళ్ళటం అనేది చాలా టఫ్. అన్నీ ఉన్నాక అన్నీ కలిసి వచ్చి అందరూ సపోర్ట్ చేసి ఒక వ్యక్తి కొంచెం పైకి వస్తే అది గొప్ప విషయం ఏం కాదు. సో కాబట్టి పక్క వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించకుండా మన గురించి మనం ఆలోచించడం చాలా ఇంపార్టెంట్.